అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై సంవత్సరం మే మాసం పదకొండవ తేదీ ఆదివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం విద్యా ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు గాని శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేస్తారు మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులరాశి వారికి శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి చేసే పనిలో శ్రద్ధగా ముందుకు సాగుతారు ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడిన మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది కుటుంబ సభ్యుల ఆలోచనకు విలువ ఇవ్వటం చాలా మంచిది ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది శత్రు పీడ లక్ష్యంపై మనసును లగ్నం చేస్తారు మంచి ఫలితాలను అందుకుంటారు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు సొంత నిర్ణయాలు చేస్తాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది సమయాన్ని వృధా చేయకుండా జాగ్రత్త వహిస్తారు మే యొక్క రంగాలలో ఆచితూచి ముందుకు సాగుతారు గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు శ్రమ తగ్గుతుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు అనవసరమైనటువంటి విషయాలలో తలదోర్చవద్దు మొహమాటాన్ని తెరచేయనీయం మిత్రుల సూచనలు ఆత్మ బలంతో పనిచేస్తారు ఒత్తిడి తగ్గుతుంది ప్రయాణాలలో జాగ్రత్త కొనుగోలు చేస్తారు కొత్త పనులను ప్రారంభిస్తారు బాగా విజయ మార్గానికి బాటలు వేస్తారు పెద్దల ఆశీర్వచన బలంతో ఒక పనిలో అనూహ్యమైనటువంటి ఫలితాన్ని సాధిస్తారు సకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగుతారు సమాజంలో గౌరవం పెరుగుతుంది వ్యాపారం పెద్దల సలహాలు మేలు చేస్తాయి అవసరం సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి ఫలితాలను అందుకుంటారు బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు విశేషమైనటువంటి కృషితో విజయాన్ని ఏర్పరుచుకుంటారు ఆర్థికంగా ఎదుగుతారు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి ఒక పనిలో అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి విభేదాల తెలుగున కష్టాల ముందు చూపుతో వ్యవహరిస్తారు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు సానుకూల పరిస్థితులు ఏర్పడిన అదే విధంగా మేరైనటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మీదే పైచేయి దైవ బలం అనుకూలిస్తుంది ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలను సిద్ధిస్తాయి ఇంట్లో శుభవార్త ఏర్పడుతుంది ఆస్తిని వృద్ధి చేస్తారు ధైర్యంగా వ్యవహరిస్తారు ప్రశంసలు అందుకుంటారు ప్రయాణాలు ఫలిస్తాయి ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు అధిక వద్ద అనుకూలత ఏర్పడుతుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి కీర్తిని గడిస్తారు బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు ఒక విషయంలో సమయానుకూలంగా స్పందిస్తారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు ఆటంకాలను అధిగమిస్తారు మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి Everything up. చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు అదేవిధంగా బంధుమిత్రులతో సంతోషంగా ముందుకు సాగుతారు మీ యొక్క బుద్ధి బలంతో కీలక సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమిస్తారు అదేవిధంగా విధంగా స్థాన చలన సూచనలు ఏర్పడవచ్చు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అనారోగ్య సమస్యలు తెలుగున వస్తువాహన లాభాలు లాభాలు పాత పాతమిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు అదేవిధంగా వృత్తి వ్యాపారం అనుకూలిస్తుంది ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఊరట లభిస్తుంది వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు విలువైనటువంటి వస్తువుల విషయంలో అనుకూలత ఏర్పడుతుంది అనారోగ్య సమస్యలు తెలుగున వివాదాలకు దూరంగా ఉంటారు చేపట్టినటువంటి పనుల్లో కారీ ఏర్పడుతుంది అదేవిధంగా పనులు సకాలంలో పూర్తి చేస్తారు ఉద్యోగాలలో అధికారులతో అప్రమత్తంగా ఉంటారు అదేవిధంగా ముఖ్యమైనటువంటి పనుల్లో ఆలోచించి ముందుకు సాగుతారు దూర ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు కుటుంబ సభ్యులతో చిన్నపాటి వివాదాలు తొలగిన ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు అదేవిధంగా వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది సకాలంలో పనులు పూర్తి చేస్తారు ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది దూరపు బంధువుల నుంచి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు చేపట్టినటువంటి పనుల్లో అవరోధాలు తొలగిన ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబిస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి తులారాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చే కో చూశారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు